Hi friends, welcome to my channel S R local vlogs. ఏం లేదు భయ, బాగా హెడేక్గా ఉండింది. సో టీ తాగుదాము, ఎక్కడ తాగుదాము, ఏంటి మంచి స్పెషాలిటీ కావాలా, ఒక స్ట్రాంగ్ టీ కావాలా అని మా ఫ్రెండ్కి అడిగితే మా ఫ్రెండ్ అయితే ఒక లొకేషన్ అయితే సజెస్ట్ చేసినాడు భయ, గరుడ కేఫ్ అండ్ చాట్స్. సో కొత్తగా అయితే ఓపెన్ చేసినారు భయ. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి నేను చూపిస్తాను చూడండి. ఇది మన ఎస్బీఐ కాలనీ బేకరీ. ఇది మన ఎస్బీఐ కాలనీలో బేకరీ కదా. ఈ బేకరీకు డెడ్ ఆపోజిట్లోనే ఇక్కడ మనకు ఉంది భయ. ఇక్కడ చూసుకున్నట్లయితే గరుడ కేఫ్ అండ్ చాట్స్. ఇక్కడ ఒక ఏంట్రా అంటే భయ స్పెషాలిటీ ఓపెన్ ప్లేస్ భయ. మొత్తము మనకు టౌన్లో ఇట్లాంటి ఓపెన్ ప్లేస్ దొరకడం అనేది కొంచెం కష్టమైన పనే. చూసుకున్నట్లయితే సీటింగ్ కెపాసిటీ చాలా బాగుంది. అండ్ చాలా మంది కూర్చోవచ్చు, అండ్ ఫ్యామిలీస్ కూడా కూర్చోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు లేడీస్ కూడా కూర్చున్నారు భయ. అండ్ అనదర్ వన్ థింగ్ ఏంటంటే ఇక్కడ మంచి గ్రీనరీ కూడా ఉంది. సో ఈవినింగ్ టైమ్స్ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది భయ. ఇక్కడ వాతావరణం అయితే ఎక్సలెంట్గా ఉంది. వీళ్ళ దగ్గర టీ ఒకటే కాదు భయ, చాలా వరకు ఐటమ్స్ అయితే చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర, స్నాక్స్ కూడా. And afternoon times biryani and kushka కూడా అవైలబిలిటీలో ఉందంట. దాని తర్వాత వీళ్ళు క్యాటరింగ్ సర్వీసెస్ కూడా చేస్తారంట. సో ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఏదైతే సీటింగ్ కెపాసిటీ కనిపిస్తుందో మీకు, ఇక్కడ ఇది నాన్ స్మోకింగ్ జోను. సో ఇక్కడ ఓన్లీ ఫ్యామిలీస్ కానీ లేకపోతే ఫ్రెండ్స్ కానీ ఎవరైతే స్మోకింగ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రం స్పెషల్ ప్లేస్ అయితే అక్కడ బ్యాక్ సైడ్ అయితే ఉంది. సో అక్కడ నుంచి అయితే పోవాలా. బ్యాక్ సైడ్ అయితే స్మోకింగ్ ప్లేస్ ఉంది, అది కూడా ఓపెన్ ప్లేసే, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ కానీ లేకపోతే ఎవరైనా స్మోకింగ్ చేయాలనుకుంటే వాళ్ళు అక్కడ పోవచ్చు. సో ఎవరైనా ఫ్యామిలీస్ వస్తే ఇక్కడ కూర్చోవచ్చు, వాళ్ళకి వీళ్ళకు అసలు ఏం సంబంధం అయితే ఏం ఉండదు. సో చాలా నీట్గా ప్లాన్ చేసినారు భయ్యా వీళ్ళు. ఎందుకంటే మనకు టౌన్లో ఇట్లాంటి లొకేషను, ఇంత మంచి పీస్ఫుల్ వాతావరణంలో ఇంత స్పేషియస్ ప్లేస్ టౌన్లో అయితే దొరకదు. సో మనం సిటీ అవుట్స్కట్స్కి అయితే పోవాల్సిందే. మంచి టీ తాగాలంటే, ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలంటే అవుట్స్కట్స్ ఖచ్చితంగా పోవాల్సిందే. కానీ ఆ సౌకర్యము అంటే అవుట్ సైడ్ పోవాల్సిన అవసరం లేకుండా, సిటీ అవుట్స్కట్స్కి పోవాల్సిన అవసరం లేకుండా మన మదనపల్లి గొల్లపల్లి సర్కిల్లోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర బేకరీకి ఆపోజిట్లోనే ఈ గరుడ కేఫ్ అండ్ చాట్స్ అయితే ఓపెన్ చేసినారు భయ్యా. మనోడు చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నాడు. చాలా మంది వస్తున్నారు ఈవినింగ్ అయితే చాలు, చాలా ఫ్యామిలీస్ కూడా వస్తున్నాయి. ఇంకా వీళ్ళ దగ్గర ఏమేమి ఐటమ్స్ లభిస్తాయి అనేది కూడా నేను మీకు ఒకసారి మెనూ చూపిస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే టీ అయితే నేను తాగినా భయ్యా చాలా ఎక్సలెంట్గా ఉంది. నాకు నచ్చింది కాబట్టి నేను ప్రమోషన్ అయితే చేస్తాను, దీనికి సంబంధించింది పెయిడ్ ప్రమోషన్ అయితే కాదు, జస్ట్ నాకు నచ్చింది కాబట్టి చేస్తున్నాను. ఇంకా కొత్తగా పెట్టారు కాబట్టి వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేయాలి, మన వంతు బాధ్యత కాబట్టి నేను చేస్తున్నాను భయ్య. మదనపల్లిలో ఏ షాప్ పెట్టినా కూడా నా దృష్టికి వస్తే నాకు నచ్చితే నేను ఖచ్చితంగా ప్రమోట్ చేస్తాను భయ్య. ఇంకా వీళ్ళ మెనూ విషయానికి వస్తే ఇది భయ్య, వీళ్ళ మెనూ విషయానికి వస్తే ఇది మెనూ. ఇక్కడ చూసుకున్నట్లయితే tea, coffee, Boost, Horlicks, lemon tea, బాదం, బెల్లం టీ, సొంటి, ఇవన్నీ కూడా అవైలబిలిటీ. దాని తర్వాత ఇది వెజ్ రైస్ ఐటమ్స్, దాని తర్వాత gobi items, gobi items, paneer items, mushroom items, noodles items. So దాని తర్వాత non veg rice items, samosa, ఇది నాన్ వెజ్ స్టార్టర్స్. సో మీరు చూసుకున్నట్లయితే చాలా వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర భయ్యా. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు వాటర్ బాటిల్స్, ఐస్ క్రీమ్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి భయ్యా. సూపర్. సమోసాలు కూడా ఉన్నాయి. ఎవరైనా స్మోకింగ్ చేసుకున్న వాళ్ళు ఇక్కడ నుంచి అయితే స్మోకింగ్ తీసుకోవచ్చు. సో సో కూల్ డ్రింక్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి bro. Ice creams, cool drinks. So cafe అంటే not only tea, coffee, biscuits అవే కాదు భయ్య, చాలా వరకు వీళ్ళ దగ్గర స్నాక్స్ ఐటమ్స్ దొరుకుతాయి. చాలా అంటే చాలా వెరైటీ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. మెనూలో ఏవేవైతే ఐటమ్స్ రాసినాయో ఆ ఐటమ్స్ అన్నీ కూడా దొరుకుతాయి. ఒకసారి అయితే టేస్ట్ చేసుకోండి. ఓకే బ్రో, సో ఒకసారి అయితే మదనపల్లిలో ఉండే వాళ్ళు విజిట్ చేసుకోండి. Garuda cafe and chaats S B I కాలనీలో బేకరీకి ఆపోజిట్లో, ఎగ్జాక్ట్గా బేకరీకి ఆపోజిట్లోనే ఉంది. ఓకేనా? వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తాను బాయ్. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.